Hi hello friends, welcome to my channel Vijay Hani vlogs. Friends అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో జరిగిన వినాయక చవితి పూజ మీ అందరికీ చూపిద్దామని చెప్పి అయితే వీడియో తీసాను. ఇంకా పూజకు కావాల్సిన పిండి వంటలు రెడీ చేసుకుంటూ ఇంకా పూజ దగ్గర అయితే ఇలాగ అలంకరించుకున్నాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నేను ఇలా అలంకరించుకున్నాను అనమాట. నేను చేసిన పిండి వంటలు అవన్నీ కూడా ఇలా రెడీగా పెట్టేసుకొని ఇంకా దేవుడికి నమస్కరించుకొని దీపాన్ని అయితే వెలిగించాను. ఈ సంవత్సరం వినాయక చవితి పండుగ అయితే నేనైతే చాలా బాగా జరుపుకున్నానండి. స్పెషల్ ఏంటి అంటే నా పక్కన మా హనీ కూర్చుని పూజ అయితే చేశాడనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ప్రతి సంవత్సరం కూడా చాలా పేచి పెట్టేసేవాడు, కానీ ఈ సంవత్సరం నాతో పాటు కూర్చొని పూజ అయితే చేశాడు. నాకైతే భలే హ్యాపీగా అనిపించిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా హనీ చాలా బాగా సపోర్ట్ చేశాడనమాట నాకు. ఇంకా తర్వాత నేను ఏడు శనివారాల వ్రతాన్ని కూడా స్టార్ట్ చేశాను కదా. వినాయక చవితి రోజునే శనివారం వచ్చింది కాబట్టి అదే రోజు నాకు రెండో శనివారం అనమాట. ఇంకా ఆ రోజు వెంకటేశ్వర స్వామికి కూడా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా హ్యాపీగా అనిపించింది. ఈ సంవత్సరం మంచిగా అయితే పూజ చేసుకున్నాను అనమాట. పూజ ఎంత బాగా చేసుకున్నానో అంత లేట్గా కూడా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే అంతకు ముందు రోజు మేము భీమవరం వెళ్ళాం కదా, అక్కడ నుండి వచ్చేప్పటికి బాగా హెడేక్ వచ్చేసింది. ఇంకా ఆ రోజు ట్యాబ్లెట్ వేసుకుని పడుకున్నాను. నాకు అసలు మెలకువ అయితే రాలేదనమాట. ఇంకా ఫైవ్ థర్టీ సిక్స్ అట్లా అవుతుంది. ఆ టైంకి లేచి ఇంకా పిండి వంటలు అవి రెడీ చేసుకొని పూజ దగ్గర రెడీ చేసుకొని సింగిల్ హ్యాండ్తో చేసుకోవడం వల్ల ఇంకా లేట్ అయిపోయింది. లేట్ అయినా పర్లేదు కానీ మా హనీ నాతో కూర్చొని పూజ చేశాడు కదా, అదైతే చాలా మెరాకిల్ అనమాట. ఈ సంవత్సరం వినాయకుడు నాకు ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటా అదైతే భలే హ్యాపీగా అనిపించిందండి. వాడైతే నేను ఏం చేస్తే అదే చేస్తున్నాడు అనమాట. కథ కూడా చాలా చక్కగా విన్నాడు. వాడికి మంచి జ్ఞానాన్ని ఇమ్మని చెప్పి అయితే ఆ విఘ్నేశ్వరుడిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే గణపతి అష్టోత్తరం చదువుతున్నాము. వాడైతే ఒక్కొక్క పువ్వు దేవుడికైతే సమర్పిస్తున్నాడు అనమాట. భలే అనిపించిందండి వాడితో కలిసి పూజ చేసుకోవడం. నాకైతే భలే హ్యాపీగా ఉంది. ఇంకా తర్వాత కథ కూడా చెప్పాను, వాడికైతే చాలా బాగా అర్థమైంది. కథ ఎక్కడి నుండి స్టార్ట్ అయింది, విఘ్నేశ్వరుడు ఎలా పుట్టాడు, తర్వాత విఘ్నేశ్వరుడికి ఆధిపత్యం ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా చక్కగా చెప్తే భలే అర్థం చేసుకొని మళ్ళీ క్వశ్చన్స్ కూడా అడిగాడు అనమాట. భలే హ్యాపీగా అనిపించింది. కొంచెం మెచ్యూరిటీ అనేది వచ్చింది కదా, పర్వాలేదు ఇలాంటివన్నీ నేర్పించాలి అని చెప్పి అనుకున్నాను. చక్కగా అయితే వాడు నేర్చుకోవడానికి సంసిద్ధంగానే ఉన్నాడు. నేను చక్కగా నేర్పించాలని చెప్పి అయితే అనుకుంటున్నాను ఇక నుండి.
పిల్లలకి చిన్నప్పటి నుండి చదువుతో సమానంగానే ఇలాగా హిందూ సంప్రదాయాల్లో మనం చేసుకునే పూజల పట్ల కూడా ఆసక్తిని కలుగచేయాలండి. వాళ్ళకి పూజల పట్ల, దేవుని పట్ల భక్తి కలిగే విధంగా మనం చిన్న చిన్న కథలు అవన్నీ కూడా చెప్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే వాళ్ళ మైండ్ అంతా కూడా ఇప్పుడు చాలా ఖాళీగా, స్పేస్ ఎక్కువగా ఉంటుంది. మనం ఏదైతే చెప్తామో దాన్ని కరెక్ట్గా క్యాప్చర్ చేస్తారనమాట. ఇటువంటి టైంలో మనం ఏం చెప్పినా వాళ్ళు అర్థం చేసుకుంటారు. పిల్లల ముందు పేరెంట్స్ ఏ విధంగా బిహేవ్ చేస్తారో పిల్లల బిహేవియర్ కూడా అట్లానే ఉంటుంది. ఇంకా చూస్తున్నారు కదా, మా హనీ నేను కలిసి అయితే పూజ అయితే చేసేసాము. ఇంకా విఘ్నేశ్వరుడికి హారతి ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసామన్నమాట. కథ కూడా చాలా చక్కగా విన్నాడనమాట. వాడి మధ్య మధ్యలో చిన్న చిన్న క్వశ్చన్స్ అయితే వేసాను. ఇంకా వాడైతే చక్కగా బాగానే చెప్పాడు. ఇదే విధంగా మా చెల్లి వాళ్ళ అబ్బాయి కూడా పూజ అనేది చాలా బాగా చేస్తాడనమాట. వాడైతే కథ కూడా చాలా బాగా చెప్తాడు. మా హనీకి అయితే అంత చెప్పడం రాదు, కానీ ఇప్పుడే అర్థం చేసుకుంటున్నాడు. పిల్లలకి ఇలాగ చిన్న చిన్నగా పూజలు ఇవి నేర్పించడం వల్ల రాబోయే కాలంలో మన హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకోవచ్చు అన్నమాట. చూసారా అండి, నేను మా హనీ కలిసి చేసుకున్న పూజ అయితే ఎలా ఉందో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇంకా పాలవెల్ల అయితే అలా కట్టాను. తర్వాత కొత్తగా ఈ పీట అయితే తీసుకున్నాను కదా, ఈ పీట మీద వినాయకుడిని అయితే పెట్టుకొని మంచిగా అయితే పూజ చేసుకున్నాను, చక్కగా అలంకరించుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి, మనసు ప్రశాంతంగా అనిపించింది. నేను ఒకటే నమ్ముతాను, ప్రతి వీడియోలో కూడా చెప్తాను, మనసు ప్రశాంతంగా అనిపించింది అంటే మన పూజ దేవుడి వరకు చేరిందనే అర్థం అనమాట. ఇంకా ఆ తర్వాత సాయంత్రం కూడా స్వామివారికి శనగలు ప్రసాదంగా పెట్టి దీపారాధన అయితే చేసుకున్నాను. ఈ సంవత్సరం అనుకోకుండా నేను మూడు రోజులు పూజ అయితే చేశానన్నమాట. మూడవ రోజునైతే నిమజ్జనం కూడా చేశామన్నమాట. భలే హ్యాపీగా అనిపించింది. ఇంక ఇది వచ్చేసి సెకండ్ డే మార్నింగ్ అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఆ రోజైతే ఇంకా అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం ఉంటుంది కదా, ఆ ప్రసాదాన్ని అయితే స్వామివారికి నైవేద్యంగా పెట్టి చూసారు కదండి. నేనైతే ఈ సంవత్సరం వినాయక చవితి పూజ ఈ విధంగా అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఆ సెకండ్ డే సాయంత్రం అయితే శనగలు నైవేద్యంగా పెట్టాను. తర్వాత చంద్రకాంతం పూలు నాకు చాలా ఇష్టం అనమాట. సాయంత్రం పూట పూస్తాయి కదా ఈ పువ్వులు, భలే స్మెల్ కూడా వస్తాయి. ఇంకా ఈ పువ్వులు కూడా తెచ్చుకొని స్వామివారిని అలంకరించుకొని పూజ అయితే చేశాను అనమాట. మీరు కూడా పూజ చాలా బాగా చేసుకుని ఉంటారనుకుంటున్నానండి. నా పూజ విధానం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కాస్త సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చెక్ ఒక లైక్, ఒక కామెంట్ మీరు ఇచ్చే బూస్ట్ ఆఫ్ ఎనర్జీ అనమాట. ఇంకా ఇది వచ్చేసి మూడో రోజు మార్నింగ్ అనమాట. నాకు నిత్యమల్లి పూలు అంటారు కదా, ఆ పువ్వులు అయితే దొరికాయి. ఇంకా ఆ పువ్వులు అలంకరించుకొని స్వామివారికి సేమియా కేసరి అంటారు కదా, అదైతే నైవేద్యంగా పెట్టాను.
పూజ అయిపోయిన తర్వాత విఘ్నేశ్వరునికి ఉద్యాపన చెప్పేసి స్వామివారిని అయితే నిమజ్జనం కోసం మా హనీ, నేను, ఇంకా మా తోటి కోడలి పిల్లలు మేమందరం కలిసి అయితే వెళ్ళామన్నమాట. పక్కనే మాకు చెరువు ఉంటుంది. చెరువులో అయితే ఆ విఘ్నేశ్వరుణ్ణి నిమజ్జనం అయితే చేసామన్నమాట. ఫస్ట్ వినాయకుడిని నిమజ్జనం చేద్దామంటే మా హనీ ఏడ్చేశాడు, వద్దని చెప్పి, ఉంచుకోవచ్చు మన ఇంట్లోనే, నిమజ్జనం చేయొద్దని చెప్పి. కానీ తర్వాత వాడికి క్లియర్గా క్లారిటీగా చెప్పాను. అప్పుడైతే నిమజ్జనం చేయడానికి అయితే ఒప్పుకున్నాడు అనమాట. లేదంటే చేయొద్దని చెప్పి చాలా పేచీ పెట్టాడు. మా హనీ ఇలా కనిపిస్తున్నాడు కానీ చాలా తిక్కలోడు అనమాట. ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా చాలా అలర్జీ, అసలు తీనేవాడు. కానీ ఈరోజు ఆ వినాయకుడు మా హనీలోకి దూరినట్టున్నాడు అనమాట. చక్కగా వీడియోస్ ఫొటోస్ తీయమంటున్నాడు. ఇంకా నిమజ్జనం చేయడానికి అయితే చెరువు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మా హనీ, తర్వాత మా జాను, తర్వాత మా అఖిల్ బాబు, వీళ్ళు ముగ్గురు కలిసి అయితే మా విఘ్నేశ్వరుణ్ణి నిమజ్జనం అయితే చేశారనమాట. ఇదిగోండి, భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా వాడిని త్రీ టైమ్స్ ముంచి తీసి మళ్ళీ ముంచమన్నాను. ఆ విధంగానే చేశాడు చక్కగా. ఈరోజు ఏంటో చెప్పింది చెప్పినట్టుగా చేశాడు. భలే హ్యాపీగా అనిపించిందండి. చూసారు కదండి, నేను మా ఇంట్లో చేసుకున్న వినాయక చవితి పండుగ, అలాగే వినాయకుడి నిమజ్జనం మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసి చెప్పండి. ఇంకా మా హనీ అయితే విఘ్నేశ్వరుని నిమజ్జనం అయితే చేస్తారనమాట. వీళ్ళు ముగ్గురు కలిసి చాలా బాగా మంచిగా ఎంజాయ్ చేశారు. చూసారు కదా, మా వినాయకుడి నిమజ్జనం కూడా అయిపోయిందనమాట. ఇంకా మీరు ఎలాగ నిమజ్జనం చేశారో కామెంట్ అయితే చేసి చెప్పండి మర్చిపోకుండా. మా ఊరిలో అయితే నాలుగు చోట్ల అయితే వినాయకుని విగ్రహాలు అయితే నిలబెడతారనమాట. ఆ ఊరేగింపు వీడియోస్ అయితే తర్వాత చూపిస్తాను మీకు. ఇంకా ఈరోజైతే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. ఇంక ఇవన్నీ కూడా నాకు మంచి మంచి మెమోరీస్ అనమాట. ఎప్పటికీ యూట్యూబ్లో అలా ఉండిపోతాయి కదా, అందుకని యూట్యూబ్లో పెట్టుకుంటున్నాను. వ్యూస్ వస్తాయా, సబ్స్క్రైబర్స్ వస్తారా, ఇవన్నీ కూడా నేను ఆలోచించట్లేదు, కానీ నాకు అలా గుర్తుగా ఉంటాయని చెప్పి అయితే ఇందులో దాచుకుంటున్నాను అనమాట. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆ వినాయకుని దివ్య ఆశీస్సులు మీ అందరికీ ఎల్లవెల్లలా సదా ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా ఆ విఘ్నేశ్వరుని కరుణా కటాక్షాలు ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజుకైతే ఇదే వీడియోనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటానండి. Bye friends.